Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. హైదరాబాద్ యూనివర్సిటీ భూముల విక్రయంపై వివాదం, సీఎం రేవంత్ రెడ్డిపై విద్యార్థుల నిరసనలు, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి అంటూ నినాదాలు. వేసవి దాహాలు తీర్చడానికి తోటపల్లి నీరు పాలకొండ వరకు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్. వనరుల శాఖరుల శాఖ కార్యాలయం ఎదుట నిరసన. సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలం ఖానాపూర్ గ్రామంలో విద్యుత్ సమస్యలతో విలవిల్లాడుతున్న పంటలు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులు, రైతుల ఆవేదన. ఓయోలో చోటు చేసుకున్న ఓ సంచలన సంఘటనపై పూర్తి వివరాలు. తెలంగాణ రాష్ట్రంలో మరోసారి భూ వివాదం పెద్ద దుమారం రేపుతోంది. హైదరాబాద్ యూనివర్సిటీ పరిధిలోని నాలుగు వందల ఎకరాల భూమిని అమ్మకానికి పెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. యూనివర్సిటీ క్యాంప్ వద్ద గుమికూడిన విద్యార్థులు ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. మరోవైపు ఈ భూముల విక్రయంపై ప్రభుత్వం ఇంకా స్పష్టమైన ప్రకటన చేయలేదు. అయితే విద్యార్థులు, సామాజిక వర్గాలు, విపక్షాలు దీని వెనక ఉన్న అసలు కథ ఏంటో బయటపెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే తరహా నిరసనలు కొనసాగితే భూ వివాదం మరింత ముదిరే అవకాశం ఉంది. ఇది ఎంతవరకు దారితీస్తుందో చూడాలి.
ఖబర్దార్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ తెలంగాణ సీఎం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో జల వనరుల శాఖ ప్రాంతీయ కార్యాలయం ఎదుట ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల ధర్నా చేపట్టారు. తోటపల్లి ఆనకట్ట నుండి వేసవి కాలంలో నీరు అందించాలని, ఆయకట్టు గ్రామాలకు సరఫరా నిలిపివేయడం అన్యాయమని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బూడితి అప్పలనాయుడు మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుండి తోటపల్లి ఆనకట్ట ద్వారా సాగునీరు అందించారని, కానీ ఆధుని ఆధునీకరణ పనుల పేరుతో గత కొన్ని సంవత్సరాలుగా వేసవిలో నీరు వదలడం లేదని ఆరోపించారు. ప్రాజెక్ట్ కమిటీ, నీటి సంఘాలు కలిసినా సమస్యకు పరిష్కారం దొరకడం లేదని తెలిపారు. అలాగే వెలగవాడ గ్రామంలో జాతీయ రహదారి పక్కన కొత్తగా నిర్మిస్తున్న జల వనరుల శాఖ కార్యాలయంపై కూడా రైతు సంఘం అభ్యంతరం వ్యక్తం చేసింది. రోడ్డు వెడల్పు క్రమంలో ఈ భవనం అర్ధభాగం నష్టపోతుందని, బదులుగా ప్రస్తుత కార్యాలయం ఉన్న స్థలంలోనే కొత్త భవనం నిర్మించాలని అధికారులను కోరారు. తోటపల్లి కాలువ ఆధునీకరణ పనులు మరింత ముందుకడుతుండగా రైతులు తమ హక్కులను సాధించుకునేందుకు మరో ఉద్యమంలోకి వస్తున్నారు. ఈ విషయంపై అధికారుల స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి.
ఇక్కడికి రాగలుగుతారు. ఏ మండలం నుంచి వేరుగడ్డ, జిఎంఎల్, లేకపోతే కురుపాం, లేకపోతే వీళ్ళు వంగరలు ఎవరు రావాలని ఇది సెంటర్ అవుతుంది. ఆ విధంగా ఎక్కడికి కట్టాలనేది. అలాగే ఇంకో మాట ఏంటంటే, ఇప్పుడు వేసవికి ప్రతి సంవత్సరం సీజన్ వారీగా నీళ్లు ఇచ్చేవాళ్ళు. ఖరీఫ్ సీజన్లో అందరికి ఇచ్చేవాళ్ళు. రబీ సీజన్కి వచ్చేసరికి ఆరు తడి పంటలు కానీ దాహాలు తీర్చడానికి ఇచ్చేవాళ్ళు. తర్వాత తర్వాత సీజన్ జోన్ సిస్టమ్ వచ్చింది. జోన్ సిస్టమ్ పోయి పూర్తిగా ఆధునికరణ పేరుతో ఆపేశారు. మొన్న కలెక్టర్ గారి దగ్గరికి మేము అందరం వెళ్ళిన తర్వాత, నీటి సంఘాల అధ్యక్షుల దగ్గర వెళ్ళిన తర్వాత నీరు విడుదల చేసి ఇప్పుడేమో పాలకొండ దగ్గరికి వచ్చేసరికి నీరు ఆపేశారు. ఇది చాలా ముఖ్యమైనది. ఖచ్చితంగా దాహాలు తీర్చడానికి ఎక్కడ కూడా చెరువులో ఎండిపోయి ఉన్నాయి. ఈ ఏడాది ఎండలు చాలా తీవ్రంగా ఉంటుందని కూడా సైంటిస్ట్ చెప్తున్నారు. కనుక ఖచ్చితంగా చివరి వరకు దాహాలు తీర్చడానికి చెరువులు నింపుకోవడానికి నీరు ఇవ్వాలని చెప్పేసి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. అలాగే పెదపుడి దగ్గర సైఫను, ఓనిగడ్డ, అలాగనే మనకి జంపరకోట, ఈ మూడింటి దగ్గర కూడా ఆక్విడేట్లు కట్టడానికి కావాల్సిన ప్రత్యేక నిధులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఏదైతే తోటపల్లి ఆధునీకరణ కావాల్సిన నిధులు ఆపించిందో గవర్నమెంట్, ఆ పనులు కొనసాగిస్తూ నిధులు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం తమ ద్వారా.
సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలం కాన్పూర్ గ్రామం శివారులో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్కువ వోల్టేజ్ ట్రాన్స్ఫారాలపై అధిక లోడ్ వల్ల మోటార్లు కాలిపోతుండగా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు అనేకసార్లు విద్యుత్ అధికారులకు విజ్ఞప్తి చేసినా సమస్యలు పరిష్కారం దొరకలేదు.
పంటలు ఎండిపోతున్నాయి. మేము అప్పులు చేసి సాగు చేస్తున్నాం. విద్యుత్ సమస్యల వల్ల నష్టపోతున్నాం. ఇది ఇలాగే కొనసాగితే రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక రైతులు మల్లేశం, పెద్దతోట నరసింహులు, మొహమ్మద్ సలీం మాట్లాడుతూ గ్రామ హెల్పర్ నర్సింలు లంచం తీసుకుంటూ అధిక మోటార్ కనెక్షన్ ఇస్తున్నాడని ఆరోపించారు. విద్యుత్ శాఖ వెంటనే స్పందించి హై వోల్టేజ్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యుత్ సమస్యలు లేకుండా చూస్తామని హామీ ఇచ్చినప్పటికీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉందని రైతులు అంటున్నారు. తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకొని ట్రాన్స్ఫార్మర్ సమస్యను పరిష్కరించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఖాన్పూర్ గ్రామ రైతుల సమస్యలు ఎప్పటికీ పరిష్కారం అవుతాయో చూడాలి. అధికారుల నిర్లక్ష్యం కొనసాగితే రైతుల పోరాటం మరింత. ఉస్మానియా యూనివర్సిటీలో తీవ్ర ఉద్రిక్తత. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై అనుచిత.